హలో అండి, అందరూ బాగున్నారా? ఈ మధ్య ఇలా వీడియోస్ పెట్టడం అనేది తక్కువ అయిపోయింది కదా. ఈరోజు అంటే శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను, అప్పటి నుండి కొంచెం శారీస్ వీడియోసే వస్తూ ఉన్నాయి. ఈ రోజు వీడియో కూడా శారీస్ గురించేనండి. సడన్ గా శారీస్ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశాను, చీప్ క్వాలిటీ శారీస్ అమ్ముతున్నానా, ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అన్నిటికీ సమాధానం చెప్తా. ఎక్కడ తెప్పిస్తున్నారు అది ఇది అని అడుగుతూ ఉన్నారు. నిన్న లైవ్ లో ఒక మేడం అడిగారు, నేను ఫైర్ అయ్యాను. నువ్వు తెప్పించేవి చీప్ క్వాలిటీ శారీస్, నీ కస్టమర్స్ నీకు బాధపడతావని మంచి రివ్యూ ఇస్తున్నారు అది ఇది అన్నారు. ముందుగా ఒక్క నిమిషం, ఒక బుక్ ఉంది ఓపెన్ చేస్తాను. ఈ రోజు దాకా మన దగ్గర కొన్న కస్టమర్స్ డేటా కూడా నా దగ్గర ఉంటుందని నేను ఎప్పటికీ మర్చిపోను. నేను శారీస్ ఫస్ట్ టైము కొంత బడ్జెట్కి తెప్పించాను. అంటే ఫస్ట్ 449 శారీస్ రూపీస్ శారీస్ అని పెట్టా కదా, అవైతే అన్నీ సేల్ అయిపోయినాయి. డీటెయిల్గా చెప్తున్నా నేను. అవైతే ఒకటి మాత్రం బోనిచ్చారని మా నాన్న మా అమ్మకు కొనిచ్చాడు. ఇంకా మిగతా అన్ని కూడా బయట వాళ్ళు కొనేశారు మనీ ఇచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ దాంతోపాటు ఏం శారీస్ తెప్పించాను, 699 పట్టు శారీస్ తెప్పించా. అవి మాత్రం 6 పీసెస్ సెట్ వస్తే 3 మాత్రం మన శైలజారాణి గారు తీసేసుకున్నారు, సిస్టర్స్ ముగ్గురు కట్టుకోవడానికి. ఒకటి మాత్రం మా అమ్మ తీసుకుంది, ఇంకొకటి ఉంది, సరే ఉంది కదా బాగుంది నచ్చింది అని నాకు ఉంచుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్ ఒక 4 తెప్పించా. అవేమో 2 కావేలి ఎంఎస్ఆర్ గారు తీసుకున్నారు, ఒకటి పొదిలి కాదర్ గారు తీసుకున్నారు, ఇంకొకటి నిన్న కోంబో ఆఫర్లో నెల్లూరు నుండి ఒకరు తీసుకున్నారు. తర్వాత సో మొత్తం ఈ స్టాక్ అయిపోయింది. నెక్స్ట్ వర్క్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ శారీస్ ఉన్నాయి, మంచి మంచి శారీస్ అవి. కానీ నా బాధ ఏంటంటే మంచివి మీకు ఎందుకు రీచ్ అవ్వట్లేదు, లేదా నా మీద నమ్మకం కొనట్లేదు అన్న బాధ ఉంటూ ఉంది. అందుకని కొంచెం ఆఫర్లు ఇస్తూ ఉన్న స్టార్టింగ్ అనేసి చెప్తున్నా కదా. చాలా అంటే చాలా తక్కువ మార్జిన్ వేసుకుని ఇస్తున్నా, షిప్పింగ్ ఛార్జెస్ కూడా కలుపుకొని తక్కువ మార్జిన్ వేసుకుని ఇస్తున్నా. ఎందుకంటే నేను నమ్మకం తెచ్చుకోవాలి కాబట్టి జనాల్లో. అంటే ఇంతమంది ఉన్నప్పుడు నా దగ్గరే ఎందుకు కొనాలి అన్న క్వశ్చన్కి ఆన్సర్ ఉండాలి కదా. మంచి క్వాలిటీ శారీస్, బడ్జెట్లో శారీస్ ఉంటాయి, బడ్జెట్లో క్వాలిటీ ఉంటాయి, కొంచెం మీకు తక్కువ రేంజ్లోనే వస్తాయి. అది షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి, వెయిట్ని బట్టి ప్రైస్ కూడా పెరిగిద్ది. అండ్ నెక్స్ట్ ఇంకో శారీస్ ఉన్నాయి కదా, అదే మగ్గం వర్క్ బ్లౌజ్ శారీస్ అనేవి, అవి సేల్ అంటే మీకు రీచ్ అవ్వట్లేదు అనేసి అవి కూడా ఆఫర్ పెట్టా. సో బుక్ అయిపోయినాయి అవి కూడా ఈ రోజు అయితే. కావాలి పొదిలి సుధీర్ గారని ఒకరు బుక్ చేసుకున్నారు ఒకటి, మొన్న ఒకటి కోమలి ఒక అమ్మాయి బుక్ చేసుకుంది. ఇంకెన్ని ఇంకా 3 ఉన్నాయి కదా. ఒకటి ఉంది గోల్డ్ కలర్ది, అంటే ఎల్లో కలర్ది ఉంది. ఇంకా 2 pink colour, onion colour 2 saris కూడా నెల్లూరు డిస్ట్రిక్ట్ ఈ రోజు ఒకరు బుక్ చేసుకున్నారు. సో ఆ స్టాక్ 2 టైమ్స్ తెప్పించిన స్టాక్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఆ స్టాక్ లో మిగిలి అంటే నాది సక్సెస్ ఫెయిల్యూరా అని చెప్పుకోవాలి కదా, మీతో డిస్కస్ చేయాలి కదా. ఇంకా ఫస్ట్ తెప్పించిన స్టాక్ లో అయితే ఆ పట్టు శారీ ఒకటి మిగిలింది 700 రూపీస్ది. అది ఇంకా నాకనే ఉంచుకున్నా, లేదా ఎవరైనా ఇచ్చేస్తాను. సరే అలాంటి మళ్ళీ తెప్పించనేమో అన్న భ్రమలో ఉంచేసుకున్నా. అది కూడా ఒకరు అడిగారు మా నాన్న ఛానల్లో. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ టైం తెప్పించిన శారీస్లో వర్క్ బ్లౌజ్ ఉంది కదా, అదొకటి మిగిలింది. సో 2 సెట్స్లో 2 శారీస్ మిగిలాయి. అర్థమైందా? మా అమ్మ ఇష్టంగా తీసుకుంది ఒక పట్టు శారీ కూడా దాంట్లో, అంటే 700 రూపీస్ది sky blue colour saree, pink colour. So అది 2 టైమ్స్ తెప్పించిన స్టాక్లో 2 శారీస్ మిగిలాయి అంతే కదా. ఫస్ట్ వచ్చేసి పట్టు శారీ ఒకటి నాకు ఉంచుకున్నా, ఇంకా వర్క్ బ్లౌజ్ వచ్చింది 2, ఆ 2 ఉన్నాయి. అది అంతవరకు ఆ స్టాక్ సేల్ అయిందండి. మన సబ్స్క్రైబర్స్ సపోర్టు, శైలజారాణి గారు కావాలి, చాలా మంది మీరు అందరూ కూడా పేరు పేరున. సో అది అసలు ఎవరెవరు కొన్నారో చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్ నా దగ్గర బై చేసింది, నేను కొనిపించింది మా నాన్న కొన్నారు. సెకండ్ వచ్చేసి మా ఫ్రెండ్ రజనీష్, ఆన్లైన్ పేమెంట్ అమ్మాయి చేసింది ఫస్ట్. థర్డ్ వచ్చేసి బెంగళూరు లక్ష్మి గారు చేశారు. ఫోర్త్ పేమెంట్ కాదర్ గారు చేశారు. ఫిఫ్త్ పేమెంట్ కడప లతా గారు చేశారు. సిక్స్త్ పేమెంట్ కాకినాడ శైలజ గారు చేశారు. సెవెంత్ పేమెంట్ కావలి సురేష్ గారు చేశారు. అండ్ నెక్స్ట్ పేమెంట్ కోమలి పొదిలి అమ్మాయి, and Anuradha sister Kakinada next, sorry Tadepalligudem. Next Poojitha Nellore, నెల్లూరేనా? ఇంకా నిన్న ఒక సిస్టర్ పేరు రాయలేదు నిన్న. పూజిత నెల్లూరు, నిన్న కూడా ఒక సిస్టర్, ఓకే సారీ పూజిత గారు నెల్లూరే. నెక్స్ట్ సుధీర్ గారు పొదిలి, శారదా గారు అగైన్ నెల్లూరు. సో ఈ రోజు వరకు ఇది డేటా నా దగ్గర ఉంది. నేను పేర్లు కూడా నోట్ చేసుకున్నాను, వాళ్ళ కాంటాక్ట్స్ కూడా సేవ్ చేసుకున్నాను, ఎందుకంటే నా కస్టమర్స్ని సేవ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది విషయానికి వస్తే ఇప్పుడు మళ్ళీ థర్డ్ టైం స్టాక్ తెప్పించా. ఏంటివి? పట్టు saris, tissue saris. So tissue saris అన్నీ ఉన్నాయి. అందులో ఒకటైతే రెండు తీసుకున్నా, 7 టిష్యూ శారీస్ ఉన్నాయి. అవి కూడా చాలా బాగా ఉన్నాయి, కానీ మీకు ఎందుకు రీచ్ అవ్వట్లేదో లేకపోతే నాకు అర్థం కావట్లేదు. స్టార్టింగ్ కదా బిజినెస్, ఇంకా మంచి మంచి శారీస్ అయితే నేను తెప్పిస్తాను. కానీ టిష్యూ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. పట్టు శారీస్ అయితే మనకి ఎన్ని అయిపోయాయి? 2 అయిపోయాయి. ఇంకా 6 పట్టు శారీస్ ఉన్నాయి, 7 టిష్యూ శారీస్ అయితే ఉన్నాయి. ఇది అంటే నా స్టాక్ అప్డేట్. ఈ రోజు వరకు సేల్ అయిన స్టాక్ అయితే మిగిలిన స్టాక్ మొన్న రీసెంట్ గా తెప్పించిన స్టాక్ అయితే ఉంది. సో అవి కూడా కొంచెం రీజనబుల్ ప్రైసెస్ లోనే పెట్టాను. బట్ చూద్దాము కొంచెం మీరు కూడా శారీస్ అయితే పట్టు శారీస్ చాలా బాగున్నాయి. వాట్సాప్ లోకి వస్తున్నారు చాలా మంది, అడుగుతున్నారు, కానీ పేమెంట్ చేయట్లా మాక్సిమం కూడా. సో ఇంతవరకు మన దగ్గర కొన్న కస్టమర్స్ 1 2 3 4 5 6 7 8 9 10 11 11 మెంబర్స్ ఉన్నారండి మన కస్టమర్స్. అది విషయం. సో 11 మెంబర్స్ అయితే మనకి కొత్త కస్టమర్స్ వచ్చారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, స్టార్టింగ్ అంటే మనల్ని మనం ఒక పొజిషన్ వచ్చాక అంటే కొంచెం మంచిగా అయ్యాక అందరూ కొంటారు. కానీ స్టార్టింగ్ మనం పెట్టినమ్మటే మనల్ని నమ్మి కొనేవాళ్ళు. మీ అందరికీ thank you so much అండి. ఒకవేళ మీరు కన్నా మీకు ప్రొడక్ట్ రీచ్ అయ్యి మీకు క్వాలిటీ కన్నా బాగలేదు, క్వాలిటీ అంటే అలా కాదు, మీకు ఆ ప్రైస్ కి రీజనబుల్ అయితే మళ్ళీ మళ్ళీ వస్తారు. లేదా ఇలాంటివి కాదు ఇంకొంచెం తెప్పించండి అంటే దాన్ని బట్టి మనం మార్చుకుందాం, ఇబ్బంది ఏం లేదు. సో మాక్సిమం నేను ఆనెస్ట్ గా చెప్తున్నాను కదా, నేను రీజనబుల్ ప్రైజెస్ లోనే ఇస్తున్నాను, అర్థమైందా? చాలా అంటే నాకు పడిన దానికి చాలా తక్కువ ప్రాఫిట్ అయితే వేసుకొని ఇస్తున్నాను. ఇంకా నేను కోంబో ఆఫర్లో 1000కి ఒక పట్టు చీర జార్జెట్ చీర అని చెప్పా కదా, అదైతే ఇంకా చెప్తున్నా కదా అసలు ఎంత తక్కువకి ఇచ్చానంటే ఇంకా అంత తక్కువకి ఇంకా ఇచ్చా. ఎందుకంటే ఆ కోంబోని ఎలాగోలా సేల్ చేసేద్దాం అనే కాన్సెప్ట్ నన్ను ఇంకేం లేదు. కానీ 2 టైమ్స్ తెచ్చిన స్టాక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ టైం తెచ్చిన స్టాక్ ఉంది. మళ్ళీ కూడా కొత్త స్టాక్ అయితే నేను తీసుకొస్తాను. నా దగ్గర ఇదే ఉంది ఇదే కొనండి అని మీకైతే నేను చెప్పను. ఖచ్చితంగా 4 రకాలు ఉంటేనే మీరు కొంటారు, అర్థమైందా? నేనైనా అంతే కదా. సో మిమ్మల్ని నేనేం బ్లేమ్ చేయను, but you are all supporting very well. Thank you, thank you, thank you so much. Saris కొన్న వాళ్ళే కాదు, కొనాలని అనుకుంటారు కొంతమంది, కాకపోతే కొన్ని సమస్యల వల్ల కొనలేకపోవచ్చు. కొనని వాళ్ళకి ఒక రకం, కొనిన వాళ్ళందరికీ thank you so much. ఇంకా కొనని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకవేళ కానీ మీకు నచ్చితే వాట్సాప్ చేయండి. అది నేను కోంబోస్ మీద ఖచ్చితంగా 2-3 కొన్న వాళ్ళకి చాలా ప్రైస్ తగ్గిస్తున్నానండి, ఖచ్చితంగా తగ్గిస్తున్నాను. ఆన్లైన్ ప్రైస్ సింగిల్ సారీకి ఒకటి ఉన్నప్పటికీ వాళ్ళు నా దగ్గర 2, 3, 4, 5 కొంటున్నప్పటికీ తగ్గిస్తున్నా. మన దగ్గర ఇప్పుడు హైయెస్ట్ సారీస్ కొనింది ఎవరంటే శైలజారాణి గారు 5, తర్వాత కోమలి 3 కొనింది, కోమలి 3 కొన్నారు కోమలి గారు, అదే మన సిస్టరేలే. సో ఇలా 3ఏనా కోమలి కొనింది? ఓకే 3. సో ఇదన్నమాట సంగతి. మీరైతే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం ఆ టిష్యూ శారీస్ అయితే చాలా బాగున్నాయి, అవి కూడా ఎవరైనా ట్రై చేయండి. సో కోంబోలో కొంటే ఆఫర్లో ఇస్తాము. చీప్ క్వాలిటీ విషయానికి వస్తే ఇప్పుడు నేను మీకు నా శారీస్ చూపిస్తాను, ఆ తర్వాత మాట్లాడుకుందాము. ఇప్పుడు నేను నా పెళ్లి పుణ్యాన నాకు అసలుకి మగ్గం వర్క్ బ్లౌజులు ఇష్టం ఉండవు, హై రేంజ్ పట్టు శారీస్ అసలు ఇష్టం ఉండవు. అప్పుడు ఫస్ట్ టైం నా లైఫ్లో ఫస్ట్ నిశ్చితార్థానికి ఏమో 3500 ఒక పట్టు చీర తీసుకున్నాము. అదే రోజు తర్వాత ఇంకా పెళ్లి అప్పుడైతే 5500 పెట్టి ఒక పట్టు చీర తీసుకున్నాము, 6500 పెట్టి ఇంకో పట్టు చీర తీసుకున్నాము. తర్వాత వచ్చేసి మళ్ళా 5600 పెట్టి ఒక పట్టు చీర తీసుకున్నాము, 7500 7500 పెట్టి ఇంకో 2 పట్టు చీరలు తీసుకున్నాము. తర్వాత ఇంకా తక్కువలో 2000కి ఒకటి, సారీ 1600కి ఒకటి, 1200కి ఒకటి, ఇవి కొంచెం తీసుకున్నాము. తర్వాత నాకు వీళ్ళు శ్రావణ మాసం పెట్టడానికి 2000 రూపాయల చీర ఒకటి తీసుకున్నారు. అది ఇంకా చెత్త చీర అంటే చెత్త చీర, దానికి నేను 500 కూడా ఇవ్వను, క్వాలిటీ అలా ఉంది. అంటే మీకేం చెప్తున్నా అంటే క్వాలిటీ పేరుతో చీరని డబుల్ రేట్ చేసి ఒక షాపింగ్ మాల్లోనో షాప్లోనో అమ్మితే దాని రేట్ ఎక్కువ. యాక్చువల్గా వాళ్ళకి పడిన ప్రైస్ చాలా తక్కువ అయినప్పటికీ కూడా వాళ్ళు హై రేంజ్ హై ప్రైస్ పెడితే, ప్రైస్ ఎక్కువ పెడితే మనం ఏమనుకుంటాం, క్వాలిటీ ఎక్కువ ఉంది అనుకుంటాం. అందుకే ఇప్పుడు ప్రైస్ తగ్గింది అంటే మీరు ప్రైస్ కొంతమంది సంగతి చెప్పేది, ప్రైస్ తగ్గింది అంటే క్వాలిటీ తగ్గింది అనుకుంటున్నారు. అదే ప్రైస్ కి ఇంకొంచెం ధర డబల్ చేసి షాపింగ్ మాల్లోనూ ఇంకో చోట అమ్మితే హై క్వాలిటీ అనుకుంటున్నారు. అసలు ఆ భ్రమలో మీరు ఉండొద్దు.
మళ్ళీ మనం చెప్తున్నా, నేను తెచ్చిన ఏదైనా సరే చాలా తక్కువ మార్జిన్ వేసుకొని మీకు ఇస్తున్నాను నేను, అంతేగాని క్వాలిటీ తక్కువ కాదు. క్వాలిటీ తక్కువ విషయానికి వస్తే ఇంకా నేను డైలీ కట్టుకునే స్కూల్కి వెళ్ళే శారీస్ అన్ని కూడా ఆనెస్ట్గా చెప్తున్నా కదా, అన్ని కూడా 1000 బిలో శారీసే. ఇంకా చెప్పాలంటే 500, 600, 700 ఈ బిలోనే ఉంటాయి నాకైతే. అంటే కానీ రోజు కట్టుకెళ్తా, చక్కగా ఉంటాయి శారీస్ అయితే, నీట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. ఏదో 1 or 2 saris తప్ప అన్ని కూడా కంఫర్ట్ ఉంటాయి. అర్థమైందా? డైలీ వేర్ చేస్తున్నా, స్కూల్కి వెళ్తున్నా అంటే కంఫర్ట్గా ఉండాలి కదా. సో అన్ని శారీస్ కూడా తక్కువే. క్వాలిటీ అనేది మీకు ఎలా చెప్పాలి, మనము డబ్బుల్ని బట్టి క్వాలిటీ ఉండదు, ప్రోడక్ట్ని బట్టి క్వాలిటీ ఉంటుంది. ప్రోడక్ట్ రేట్ తక్కువైనా వాళ్ళు రేట్ పెంచారనుకో క్వాలిటీ పెరిగినట్టు కాదు. అక్కడ ప్రోడక్ట్ రేట్ ఎక్కువైనా వాళ్ళు కొంచెం ప్రాఫిట్ తీసుకొని తక్కువ అమ్మారనుకో అది క్వాలిటీ లేనట్టు కాదు. క్వాలిటీ అనేది బట్టలకి, నా దృష్టిలో బట్టలకి నేను వేలకు వేలు వేలకు వేలు పెట్టాలని నా మనసు రాదు. నేను స్కూల్కి వెళ్ళే డైలీ వేర్ శారీస్ అన్ని 1000 బిలోనే వాడతాను, ఎందుకంటే ఆ డబ్బులు బదులు ఏదైనా గోల్డ్ చేయించుకుంటూ ఉంటుంది కదా అని అనుకోవచ్చు. కానీ నేను పెళ్లికి కొన్న పట్టు చీరలు చెప్తున్నా కదా, ఇప్పుడు నేను అమ్ముతున్నా 2 గ్రామ్ పట్టు అని, అవి మంచివే కాదనట్లా. కానీ వీటికి వాటికి మీకు డిఫరెన్స్ ఏంటంటే అవి మనకి హ్యాండ్లూమ్ శారీస్, లేకపోతే ఇంకేముంటాయి, అవి ఎట్లా ఉంటాయి తెలుసా, వెయిట్లెస్ ఉంటాయి. 5000 ఎబో శారీస్ నేను చెప్పేది వెయిట్లెస్ ఉంటాయి, కొంచెం మనకి కాటన్ లాగా ఉంటాయి, ఒంటి మీద అసలు గుచ్చుకోదు. పట్టు శారీ అయినా చాలా కంఫర్ట్ గా ఉంటది. అలా కంఫర్ట్ గా ఉన్న పట్టు శారీస్, క్వాలిటీ శారీస్ అవి చాలా ప్రైస్ ఎక్కువే ఉంటాయి. ఇప్పుడు మనం అమ్ముతున్నాం కదా, ఇవి అనేవి క్వాలిటీ తక్కువ నేను చెప్పను, కొంచెం వెయిట్ ఉంటాయి, కొంచెం కంఫర్ట్ తక్కువ ఉంటాయి. అంటే ఈ రోజు మనం ఆ ఫంక్షన్కి వెళ్ళినంత సేపే కట్టుకోగలం, కానీ ఇంటికి రాగానే మనం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. అది తేడా అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుందండి. 1000 రూపాయల పట్టు చీరకి 5000 పట్టు చీరకి చాలా తేడా ఉంటుంది. సో 1000 రూపాయలకు తగ్గ చీర 1000 రూపాయలకు వస్తే, 5000 తగ్గ చీర 5000కు వస్తుంది. నేను ఇంకా సడన్ గా saree business ఎందుకు స్టార్ట్ చేశాను అనే దానికి ఆన్సర్ ఏంటంటే, యాక్చువల్గా నేను టీటీసీ చదివాను, గవర్నమెంట్ జాబ్కి ట్రై చేశాను. స్టార్టింగ్లో 1 or 2 మార్క్స్లో రాలేదు. అఫ్ కోర్స్ నేను హార్డ్ వర్క్ అంతగా చేయలేదు. ఇంకా గవర్నమెంట్ జాబ్ రాదనైతే మనకు అర్థమైపోయింది, ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంది, మన మైండ్ అనేది కరెక్ట్గా లేదు, మనకున్న సమస్యలతో మైండ్ చదివే ఇది లేదు. చదవాలంటే చాలా ఫోకస్గా ఉండాలి, మనకు కరెక్ట్గా ఉండాలి కొంచెం. అంటే పెద్ద పెద్ద సమస్యలు ఉంటే అస్సలు చదవలేమండి, చిన్న చిన్న సమస్యలు అయితే ఓకే. కానీ అందుకని సరే అనుకున్న ప్రైవేట్ స్కూల్లో వెళ్తున్నా, బాగానే ఉంది. రాను రాను ఏంటంటే ప్రైవేట్ స్కూల్, కార్పొరేట్ స్కూల్స్లో కానీ ప్రెషర్ ఎక్కువైపోతుంది, హ్యాండిల్ చేయలేనంత ప్రెషర్ కొంచెం బాగా అనిపిస్తుంది నాకు. సో అందుకని నేను ఏంటంటే జాబ్ అయితే డిస్కంటిన్యూ అయ్యాను. ఇంకేం చేయాలి, సమ్మర్లో నేను బ్యూటిషియన్ కోర్స్కి వెళ్ళాను, ఫ్రీ కోర్సు. వాళ్ళు నేర్పించారు కానీ ఇంకా పర్ఫెక్ట్గా రావాలి, బేసిక్స్ నేర్పించారు. సో అది నేను పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే మా ఊర్లో బ్యూటీ పార్లర్లో నేర్పిస్తారు, ఒక 30,000 40,000 కడితే. కానీ ఏంటంటే బయట సిటీకి వెళ్ళి నేర్చుకోవాలి. పైగా బ్యూటిషియన్ కోర్సులో నాకు ఇంట్రెస్ట్ ఏంది, manicure, pedicure, facial, face massage, head massage, waxing, threading ఇవి కాదు. నాకు మేకప్ ఇష్టం, చక్కగా మేకప్ వేయడం, హెయిర్ స్టైల్ చేయడం, మేక్ ఓవర్, గెట్ రెడీ అంటే వాళ్ళ శారీ డ్రేపింగ్ చేయడం, పెళ్లి కూతుర్లకి ఏమైనా ఫంక్షన్లకి రెడీ అయ్యే వాళ్ళకి. సో నాకు ఇష్టమైన కోర్స్ ఇది. అదేదైనా ప్రొఫెషనల్గా నేర్చుకుందాం అనుకుంటున్నాను, కానీ అదనేది ఇక్కడ ఉండదు కదా మా చిన్న ఊర్లో, అది టౌన్ సిటీ వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. సో అందుకని ఆ ఇష్టం ఉన్నా సరే అది బడ్జెట్ కావాలి, అంత బడ్జెట్ నా దగ్గర లేదు. సో గమ్మునున్నా. సో ఆ బ్యూటిషియన్ కోర్స్తో పాటు మాకు బిజినెస్ క్లాసెస్ కూడా చెప్పారు సమ్మర్లో. మార్నింగ్ బ్యూటిషియన్ కోర్స్ అయితే మధ్యాహ్నం బిజినెస్ క్లాస్ చెప్పారు. సో మాకు సార్ వాళ్ళు, మాకు అక్కడ ఉన్న ఒక సార్ అయితే ప్రతిదీ బిజినెస్ ఎలా, ఏమేమి బిజినెస్ ఉన్నాయి, మిషన్లు ఏంటి అవన్నీ చెప్పారు. సో 1 గ్రామ్ గోల్డ్ బిజినెస్ అప్పుడు నా మైండ్లో బాగా పడింది. 1 గ్రామ్ గోల్డ్ హోల్సేల్గా మనకి ఎక్కడ దొరికిద్ది అని చెప్పారు. కానీ ఏంటంటే మేము చూసిన దాని ప్రకారం, నేను చూసిన దాని ప్రకారం 1 గ్రామ్ గోల్డ్ ఏంటంటే కొంచెం అది హై బడ్జెట్. అంటే మనం పెట్టుబడి పెట్టే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక సెట్ ఉంది, ఇప్పుడు చైన్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి సెట్, అది మనకి పడడమే కొంచెం ప్రైస్ ఎక్కువ పడుతుంది. అది మనం సేల్ చేయాలంటే ముందు మన మీద నమ్మకం రావాలి జనాలకి, మనం ఒక గుడ్ నేమ్ తెచ్చుకోవాలి. సో అది కొంచెం హై బడ్జెట్ అనిపించి ఆ 1 గ్రామ్ గోల్డ్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని కూడా దాన్ని అలా ఆపాను. ఎందుకంటే మన ప్యాకింగ్కి బాక్సెస్ కావాలి, షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి వాళ్ళు మనకి, సో చాలా ఉంది ఆ ప్రాసెస్. సో అందుకని గమ్మునున్నా. ఇంకా శారీస్ బిజినెస్ చేద్దామని అనుకున్నా. మా నాన్న అసలు సపోర్ట్ చేయలేదు, ఎందుకంటే వద్దులే అమ్మా, మనం వాట్సాప్ నెంబర్ ఇస్తే వాళ్ళు వీళ్ళు కొంచెం గబ్బు పెట్టిస్తారు, మనల్ని బ్యాడ్ చేస్తారు, అది ఇది అని చెప్పారు. అలా ఏం లేదు నాన్న, నేను కొన్న ప్రైస్కి చాలా తక్కువ మార్జిన్ వేసుకొని నేను మంచిగా అమ్ముతాను నాన్న అని చెప్పా. అయినా మా నాన్న ఎట్లా చిన్నగా ఒప్పుకున్నాడు, కానీ ఎక్కడికి రాలేనమ్మా అన్నాడు. సరే నేనే హోల్సేలర్స్ని కాంటాక్ట్ అయ్యి ఇంటికే సరుకు తెప్పించుకుంటున్నా. అంటే మనకి బస్ స్టాండ్కి వేస్తే మనం తెచ్చుకుంటాం అనమాట, ప్రీపెయిడ్ చేసి. ఇంకా నేను కనుక్కున్నా ఎట్లా స్టార్ట్ చేయాలి ఈ బిజినెస్ ఏంది అని కనుక్కుంటే మనకి ఏంటంటే తెలుసుకున్నా నేను. ఇప్పుడు కొరియర్ చేయడం కవర్స్ కావాలి, ఆ కవర్స్ తెప్పించుకున్నాను, ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇంకా పోస్ట్ ఎక్కడ షిప్పింగ్ ఛార్జెస్ తక్కువ అని తెలుసుకున్నా, పోస్ట్లో కొంచెం బెటర్ అనిపించింది. నెక్స్ట్ ఇంకేం కావాలి, సో అడ్రస్ ఎలా రాయాలి, ఎలా ప్యాక్ చేయాలి, శారీస్ వచ్చాయి, ఇంకా సో ఏముంది ఒక మొబైల్ నెంబర్ సపరేట్గా కావాలి, అది కూడా తెచ్చుకున్నా. దానికి ఇంకా బ్యాంక్ అకౌంట్కి లింక్ కావాలి, ఎందుకంటే బ్యాంక్ అది బిజీగా ఉందా కుదరట్లా, అందుకనే నేను స్కానర్ పెట్టేసి చేయమంటున్నా. సో ఇది అండి సడన్గా శారీస్ బిజినెస్ ఎందుకు అంటే, శారీస్ అనుకోండి కొంచెం తక్కువ ప్రైజెస్ లో వస్తాయి, అందరూ కొంటారు అన్న నమ్మకం అనమాట. ఇలా మనం రీచ్ అయ్యాక తర్వాత ఇంకేదైనా స్టార్ట్ చేయొచ్చని. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? కమెంట్లు కూడా ఆన్లో లేవులేండి. అది విషయం. చాలా మంది మంచిగా అయితే వాట్సాప్ దాకా వస్తున్నారు, కానీ మీకు పట్టు శారీస్ అయితే ఉన్నాయి అవైలబుల్ గా మన దగ్గర. కొంచెం అయితే ఆర్డర్ చేసుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.